అసాంతంగా ఉంటే ప్రసారం చేసుకోవడం మాకేం పొమ్మ కాదు మేము ఇరవై రోజుల నుంచి తీసుకొచ్చున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చి సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను తారీకెట్లు కూడా కన్నీ వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళకి అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ యుజన్ చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూజు వాళ్ళకి సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుంది ప్రశాంతంగా ఉన్నాం ఈ రోజు సిరిగిరి పాడు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే నడుతాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమనండి మేమేమన్నా గొడవ చేసేవా మేము వెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళి నీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తు అడుగుతున్నాం మేమంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమనండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవలు చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నియంత్రుగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి మీద మీద ప్రతాపంటే మేము చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడోళ్ళ మీద ఎగబోడి కొట్టకమే అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని వెళ్తున్నా చూడండి ఊర్లో నేను ఒక గొడవ లేదని అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనము అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటావు నువ్వు గమ్ములు రాని మేము వెళ్లకుండా గమ్ముని వచ్చేస్తాం సిగిరి పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదేనా సిగిరిపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసే అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబట్ట చేయటం వాళ్ళకి అలవాటు